25-26 అంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా మన జిల్లా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ప్రగతిని నమోదు చేసింది. అగ్రికల్చర్లో కానీ, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, రిపేర్స్ కానీ, అట్లాగే ఇన్నోవేటివ్ యాక్టివిటీస్లో అన్నింటిలో కూడా చాలా మంచి ప్రగతిని నమోదు చేశారు. అధికారులందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్లో కూడా చాలా అచీవ్మెంట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా మన వ్యవసాయ ఆధారిత జిల్లా మనది. మనకి ఈ రబీలో మనకి ఖరీఫ్ ప్రొక్యూర్మెంట్ 4,33,000 మెట్రిక్ టన్నుల, లక్షల మెట్రిక్ టన్నుల 4.33 లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీని ప్రొక్యూర్ చేయడం జరిగింది. 67,000 మంది రైతుల నుంచి ధాన్యం ప్రొక్యూర్ చేసి వాళ్ళకి 987 కోట్ల రూపాయల ఆ డబ్బుల్ని ఇంచుమించు 24 అవర్స్లోనే వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఒక 40 కోట్లు మాత్రం కొన్ని సాంకేతిక సమస్యల వల్ల పెండింగ్ ఉంది. అలాగే ఇప్పుడు ఈ రబీకి కూడా 2,25,000 ఎకరాల్లో పంట సాగు చేసుకోవడానికి వారికి అవసరమైన యూరియా 38,000 మెట్రిక్ టన్నులు యూరియాని అంతా కూడా సిద్ధం చేసి ఉన్నాము. ఎవరికి కూడా యూరియా పరంగా, ప్రొక్యూర్మెంట్ పరంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా కూడా జిల్లా అధికారులు ఇక్కడ మనం చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లాగే మత్స్యశాఖకు సంబంధించి PMMSYలో వారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ అయ్యే యూనిట్స్ అన్నిటికీ కూడా అక్కడి నుంచి వచ్చే సబ్సిడీతో పాటు మనకి DRDAలో శ్రీనిధితో టైఅప్ చేసి వారికి అన్నీ కూడా గ్రౌండ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దాంతోపాటు అక్కడ 100 మంది మత్స్యకారులకి, నిరుపేద మత్స్యకారులకి వాళ్ళకి బోట్స్ రామకృష్ణ మిషన్ వారి నుంచి బోట్స్ 100% సబ్సిడీతో బోట్స్ అందించడానికి ముందుకు వచ్చారు వాళ్ళు. అవి కూడా బోట్స్ తయారీ కూడా PM లంకలో తయారవుతూ ఉన్నాయి. అవి కూడా తొందరలోనే వారందరికీ కూడా అందజేయడం జరిగింది. అలాగే వినూత్న ఆలోచన, ఇక్కడ ఉన్న గుర్రపు టెక్కని ఉపయోగించి కంపోస్ట్ని తయారు చేయాలని చెప్పేసి మహిళా సంఘాలని ప్రోత్సహిస్తున్నాము. వారి ఆధ్వర్యంలో కంపోస్ట్ తయారు చేశారు. దానికి గవర్నమెంట్ మన హైదరాబాద్ నుంచి NGOs కూడా వచ్చి వారికి ఆర్డర్స్ ప్లేస్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి తాడేపల్లిగూడెంలో కోకో ప్రొడక్షన్ ఉంది, కోకో ఫార్మ్స్ ఉన్నాయి. అక్కడ ప్రొడ్యూస్ అయిన కోకో తోటి ఇక్కడ మహిళలు, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు చాక్లెట్ ఫ్యాక్టరీస్ పెట్టి వారు కూడా అభివృద్ధి పథంలో నడవడం జరిగింది. చాకో టైల్స్ అని చెప్పేసి, స్లో బీన్ అని చెప్పి మనకు ఉండిలో ఒక ఇండస్ట్రీ పెట్టారు మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, ఉండి మహదేవపట్నం, ఉండి మండలం మహదేవపట్నం విలేజ్లో. అట్లాగే తాడేపల్లిగూడెంలో కూడా స్లో బీన్ అని చెప్పేసి ఒక పెట్టడం జరిగింది ఇండస్ట్రీని, చాక్లెట్ ఫ్యాక్టరీని. వారి ఒక క్వాలిటీ ఆఫ్ that product చూసి ఢిల్లీ సరస్ ఎగ్జిబిషన్లో కూడా మంత్రులు అందరూ కూడా క్వాలిటీ చాలా బాగుందని చెప్పేసి మహిళల్ని ప్రోత్సహించడం జరిగింది.
అలాగే ఎడ్యుకేషన్లో మనకి పేరెంట్ టీచర్ కాన్ఫరెన్స్లో తల్లిదండ్రులందరూ కూడా 1390 స్కూల్స్లో మనం పేరెంట్ టీచర్స్ కాన్ఫరెన్స్ సక్సెస్ఫుల్గా పెట్టడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్కి అధికారులు, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని అక్కడ చాలా successful interaction school management committees కానీ టీచర్స్కి అట్లాగే పేరెంట్స్కి కూడా ఒక మంచి ఇంటరాక్షన్ అనేది జరిగింది. మనకి అకాడమిక్గా 5th ర్యాంక్లో ఉన్నప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ స్టేట్ లెవెల్లో 2nd ర్యాంక్లో మన జిల్లా ఉండింది. మనకి ఒక పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ విద్య అనేది ఎంత మన ముఖ్యంగా మన స్కూల్స్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ చూస్తే ఇప్పుడు 6th నుంచి 10th class వరకు ఒక 8 డిఫరెంట్ ట్రేడ్స్లో తీసుకుని నేర్పిస్తున్నారు. ఎలక్ట్రానిక్స్, తర్వాత civil, beauty and personal care, అలాంటి అగ్రికల్చర్, ఆర్గానిక్ ప్రొడక్షన్, ఇట్లా 8 ఒక అంశాల్లో విద్యార్థుల్ని చిన్న వయసు నుంచే ప్రోత్సహిస్తూ వారు 10th class అయ్యే టైంకి ఎటువైపు వెళ్ళాలి, వాళ్ళకి హ్యుమానిటీస్ వైపుకి వెళ్ళాలా లేకపోతే టెక్నాలజీ వైపుకి వెళ్ళాలా, ఏ ఏ సబ్జెక్ట్ తీసుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది చిన్నప్పటి నుంచి కూడా చూడడం జరుగుతుంది. వాళ్ళని ఆ అంశాల్లో ప్రాజెక్ట్స్ చేసి వారిలో ఉన్న ఇన్నర్ టాలెంట్ని ఇన్స్పైర్ చేయడం జరుగుతుంది. అట్లాగే అందులో భాగంగా మన జిల్లా నుంచి ఎలక్ట్రానిక్స్లో, హోమ్ ఆటోమేషన్లో స్టేట్లోనే ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. వారంతా కూడా రేపు నేషనల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నారు. Schools sports schools of excellence అని చెప్పి అవార్డుని గెలుచుకోవడం జరిగింది. మత్స్యకారులకి మన జిల్లాలో ఇంచుమించు 60 మంది స్వయం సహాయక సంఘాల నుంచి వారికి సీవీడ్ తయారు చేయడంలో, సీవీడ్ని పెంచడం, సముద్రంలో పెంచడంలో వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. తర్వాత వైద్య ఆరోగ్య శాఖ నుంచి మన జిల్లాలో మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి కాయకల్ప అవార్డు 24-25 సంవత్సరానికి సంబంధించి అవార్డు రావడం జరిగింది. అట్లాగే మనం ఇక్కడ అనేక ప్లేసెస్లో డయాలసిస్ సెంటర్స్ని స్టార్ట్ చేసుకున్నాం. కొన్నిటికి ఫౌండేషన్ స్టోన్స్ కూడా వేసుకోవడం జరిగింది. అలాగే జిల్లాలో ఎంక్రోచ్మెంట్స్ తీసి తర్వాత ట్రాఫిక్ అంతా కూడా డెవలప్ చేసుకోవడానికి భీమవరం అనేది టౌన్లో ఎక్కువ ప్రాబ్లం అనేది ట్రాఫిక్ మీద ఉంటుంది. దాని మీద కూడా మనం అంతా దృష్టి సారించి ట్రాఫిక్ సమస్యని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అట్లాగే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానీ యూరియా కానీ ఈ అంశాల్లో మన జిల్లా ఐవీఆర్ఎస్ ఇప్పుడు కేంద్రం రాష్ట్ర స్థాయిలో ఈ కొన్ని సబ్జెక్ట్స్ తీసుకుని ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది అనేది చూస్తూ ఉన్నారు. ఇప్పుడు రెవెన్యూ విషయంలో కానీ, యూరియాలో కానీ, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానీ, అధికారుల సైడ్ నుంచి సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి, పని సరిగ్గా జరుగుతుందా, ఏదన్నా ఇబ్బంది ఎదుర్కొంటున్నారా అనేది ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా నిరంతరం సమీక్ష చేస్తూ ఉన్నారు. యూరియా కానీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానీ మన జిల్లా టాప్లో ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే మిగతా అన్ని అంశాల్లో కూడా చాలా అంశాలు ఎక్సెప్ట్ 1 or 2 తప్పితే మిగతా అన్ని అంశాల్లో కూడా జిల్లా మొదటి, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ స్థానాల్లో జిల్లా ముందుకి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది. అట్లాగే హార్టికల్చర్ సంబంధించి మనకి కోకోనట్ క్లస్టర్ ఒకటి శాంక్షన్ అయింది. అక్కడ మనకి కోకోనట్ కేవలం కొబ్బరికాయలు తీసి అమ్మడమే కాకుండా అందులోంచి వచ్చే కోకోనట్ వాటర్ని, కోకోనట్ క్రీమ్ అంతా తయారు చేయడానికి, coconut butter, virgin coconut oils తయారీకి కూడా మనం మహిళా సంఘాలని ప్రోత్సహిస్తూ ఆ విధంగా ఉపాధి కల్పించే విధంగా ముందుకు సాగుతూ ఉన్నాము. పథకం కింద మనకి మన జిల్లాలో 3579 ఇళ్లల్లో సోలార్ ప్యానెల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెంటపాడు మండలం ఆలంపురం గ్రామానికి PM Surya Ghar Muft Bijli Yojana కింద మోడల్ సోలార్ విలేజ్ కింద సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. అలాగే మౌలిక సదుపాయాల బలోపేతంలో భాగంగా లంకలకోడేరు విలేజ్లో 132 కోట్లతో 220 kV సబ్స్టేషన్ని, సరిపల్లిలో 15 కోట్లతో ఇంకొక 132 kV సబ్స్టేషన్ని ఏర్పాటు చేశారు. అలాగే లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడానికి 603 డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లను ఛార్జ్ చేయడం జరిగింది. రైతులకు నిరంతరాయంగా 9 గంటలు విద్యుత్ సరఫరా అందించేందుకు 17 వ్యవసాయ ఫీడర్ని వేరు చేయడం జరిగింది. మన జిల్లాలో మనకున్న లేస్ ఆధారిత పరిశ్రమ గురించి కానీ మహిళలకు అందరికీ కూడా మొన్న చూశారు మీరు, మా మేడం వచ్చినప్పుడు, మన యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఎగ్జిమ్ బ్యాంక్ వాళ్ళు ఇంచుమించు 32 లక్షల రూపాయలతో మహిళలకి ట్రైనింగ్స్ ఇవ్వడానికి, లేస్లో కొత్త డిజైన్స్ ఇంకా మరింత మెరుగైన శిక్షణ అందించడానికి, తర్వాత వారికి జూకీ మెషిన్స్తో మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఒప్పందం చేయడం జరిగింది.
మిల్లర్స్కి కూడా ఓరియంటేషన్ ఇచ్చాము. కొంతమంది మీద యాక్షన్ తీసుకున్నాము. పోయిన సీజన్లో ముగ్గురిని బ్లాక్ లిస్ట్లో పెట్టాము. మిల్లర్స్కి సపరేట్గా మీటింగ్ పెట్టాము, ప్యాక్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టాము. రైతులకి ప్రతి గ్రామంలో నేనే 4-5 విలేజ్లకి గ్రామ సభలకు అటెండ్ అయ్యాము. మన దగ్గర కంట్రోల్ రూమ్ పెట్టాము, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అని పెట్టాము. ప్రతి ఆర్ఎస్కేలో జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వరకు ఫోన్ నెంబర్ డిస్ప్లే చేశాము. అది కాకుండా QR code system పెట్టాము. సో రైతులకి ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యాము. మన దగ్గరికి దాదాపు 200 కాల్స్ వస్తే దాదాపు 2-3 కాల్స్ తప్ప ఇలాంటివి మిగతావన్నీ కూడా టెక్నికల్ సమస్యలు తప్ప మిగతావి రాలేదు.
అంటే క్లాప్స్ కొట్టాలంటే రెండు చేయిలు కలవాల్సిందే. కేవలం ఒక ప్రభుత్వ యంత్రాంగం, మున్సిపాలిటీస్లో ఉన్న శానిటేషన్ వర్కర్స్, గ్రామాల్లో ఉన్న శానిటేషన్ వర్కర్సే తుక్కు తీస్తాము, మిగతా వాళ్ళంతా వీధుల్లో వేస్తాము అంటే పని అవ్వదండి. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, పిల్లలు ముఖ్యంగా వాళ్ళంతా కూడా ఇంట్లో ఉండే గృహిణులు, ఇంట్లో వంట చేసే వాళ్ళంతా కూడా తడి చెత్త పొడి చెత్త విడదీయండి అని మేము ఎంత చెప్తున్నాము అంటే అది కొంతవరకే నడుస్తూ ఉంది. ఇది ఈ విషయం అంటే ఇప్పుడు సడన్గా దీన్ని చెప్పింది కాదు, 20 ఏళ్ళ నుంచి కూడా నడుస్తుంది. ప్రజల్లో కూడా చైతన్యం అనేది రావాలి. ఇలాగ ప్లాస్టిక్ సంచులలో సామాన్లు ఇవ్వకూడదని చెప్పేసి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మన జిల్లాలో క్యాంపెయిన్ అనేది చాలా గట్టిగా చేయడం జరిగింది. కొన్ని లక్షల సంచులు ప్రజలకు ఉచితంగా పంచిపెట్టాం. అంటే ఏంటంటే మనకి మీరు చూస్తే హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, ఈవెన్ యూఎస్లో కానీ ఎవరన్నా మార్కెట్ వెళ్తే వాళ్ళ కారుల్లోనే, వాళ్ళ బైక్స్లోనే ఒక సంచి ఉంటుంది, ఒక జూట్ బ్యాగ్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు మార్కెట్కి వెళ్ళినప్పుడు అందులో పెట్టి తెచ్చుకోవడానికి. అలాంటి కల్చర్ మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, పశ్చిమ గోదావరి జిల్లాలో విరివిగా అందరూ కూడా పాటిస్తే ఆ ప్లాస్టిక్ అనేది తగ్గుతుంది. అయితే కేవలం అది అందరూ పట్టుకెళ్ళినా మర్చిపోతారు అనే ఉద్దేశంతో మనం బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్స్ని కూడా అందుబాటులో తెచ్చాము. అట్లాగే ఫుడ్ గ్రేడ్ బాక్సెస్ కూడా, డికంపోజబుల్ బాక్సెస్ అన్నీ కూడా మనం మార్కెట్లోకి తీసుకొచ్చాం. ముఖ్యంగా ఏంటంటే షాప్ కీపర్స్కి అందరికీ, అంటే మనం ఏ వర్గాన్ని వదిలిపెట్టలేదు. మనకి రెస్టారెంట్స్లో, షాప్స్ నుంచి అంతా కూడా వాళ్ళు ఎవరిది టీ స్టాల్స్లో అందరూ కూడా ఎవరి షాప్ ముందు వాళ్ళు క్లీన్లీనెస్ మెయింటైన్ చేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేసాము, ఎన్ఫోర్స్ చేసాము. అట్లాగే కాలనీస్లో, విలేజెస్లో వీళ్ళందరికీ కూడా చెప్పాం. మనకి సిఆర్పిస్ కూడా మన జిల్లాకి కేవలం తడి చెత్త, పొడి చెత్త విడదీయడానికి చెప్పడం కోసమే మన జిల్లాలో 250 మంది సిఆర్పిస్ శాంక్షన్ అయ్యారనమాట. వాళ్ళంతా కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అయితే ప్రజలు కూడా కొంచెం దీనికి సహకరించాలి. వారు అనుకుంటేనే పని అవుతుంది. మీరు వాటిల్లో అగ్రికల్చర్ మీద కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, అసలు మన స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఇలాంటి అంశాలు అసలు నాకు తెలిసి దేశంలో ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడో ఏదో అరుదుగా ఉండుంటే తప్పితే కానీ బెస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా మన గవర్నమెంట్ స్కూల్స్లో అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా, పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళల్లో మనకి ప్రెషర్స్, టెన్షన్స్ ఎలా ఉంటాయో పిల్లలకు కూడా ఉంటాయి. అది చాలా తక్కువ మంది గుర్తిస్తారు. అవి కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని కౌన్సిలర్స్ని ఏర్పాటు చేశారు. ఇంచుమించు 20 మంది కౌన్సిలర్స్ కేవలం పిల్లలు బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళకి ఏమైనా మెంటల్ స్ట్రెస్ ఏ ఏ విషయాల్లో ఉంటే, వాళ్ళ ఎంతసేపు చదువు గురించే కాదు వేరే వేరే అంశాలకి కూడా ఉంటాయి, వాటిని కూడా పరీక్షించుకుని వాళ్ళని గమనించుకుంటూ వెళ్ళడానికి అంత మంచి సిస్టమ్ అనేది మన గవర్నమెంట్లో ఉందన్నమాట. మీరు అందరూ కూడా మీరు మమ్మల్ని సహకరించండి. ఏంటంటే యూరియా అనేది అవైలబిలిటీ చక్కగా ఉంది, కావాల్సిన యూరియా అంతా కూడా మనం ప్లేస్ చేసాము.
అనవసరంగా ఇప్పటికి ఈ సీజన్లో వేయాల్సిన దానికి ఈ సీజన్ వరకు తీసుకుంటే సరిపోతుంది రైతులు. దానికి నెక్స్ట్ దానికి కూడా స్టాక్ చేసుకోవడానికి ఇట్లాంటివన్నీ కంగారు పడద్దు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. కావాల్సిన స్టాక్ అంతా కూడా మనం పెట్టాము, ఎవరికి కూడా షార్టేజ్ అనేది ఉండదు. మీరు కూడా అనవసరంగా అది హైలైట్ చేసి లేని విషయాన్ని హైలైట్ చేయొద్దు. చేయడం వల్ల నెగిటివ్ అనేది ఖచ్చితంగా ఏ విషయంలోనూ నెగిటివ్ తీసుకురావడం ఈజీయే. కాకపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటే అందరికీ ఎక్కడ కూడా ఎవరికీ లేదు అని చెప్పట్లేదు. ప్రస్తుతానికి ఇప్పుడు ప్రస్తుతానికి కావాల్సిన 9,000 మెట్రిక్ టన్నుల స్టాక్ కూడా జిల్లాలో ఉంది. అలా టైం టు టైము వస్తుంది, ఎక్కడ అది షార్టేజ్ లేదు.